లగచర్ల కొట్లాటలు లగాంచి నడిచే కదా. ktr సారు ఆయన ఇజ్జత్ కాపాడుకునేందుకు జైల్లో పడ్డోళ్ళను కలుసుకుంటా కథలు పడుతున్నాడట. అగో అన్నదాతల మీద అక్రమంగా కేసులు పెట్టి కావాలని కాంగ్రెస్ నాయకులు రైతులను తిప్పలు పెట్టి జైలుకు పంపినరని ktr సార్ అంటుంటే ఇప్పుడు ktr సారే డ్రామాలు ఆడుతుండని ఎవరన్నారే బాలన్న అంటారా? మీరే చూడుండ్రి. అయ్యా addanki dayakar గారు అద్దంలో బొమ్మ చూపెట్టినట్టు అందరికి అర్థమవుతాడు చెప్పుండ్రి.
ktr నీ పొలిటికల్ డ్రామాలు ఆపు. ఎందుకంటే దాడులు చేయిస్తున్నది మీరే అని అందరికీ తెలిసిన తర్వాత పరువు పోకుండా ఉండడానికి మీరు ఇలా రైతుల పేరు మీద గూండాలను అక్కడికి పంపించి దాడులు చేయించిన తర్వాత ఎవరైతే దాడులకు కారణమైన వాళ్ళను మీరు పరామర్శించడానికి పోతున్నారు.
ఇన్నరా ఏమంటుండో, అన్నదాతలని చెప్పి గుండెగాలను లగచర్లకు పంపి ఆడికొచ్చిన ఆఫీసర్ల మీద దాడి చేపించిర్రట. ఇప్పుడు కొట్లాడకు నాకు సంబంధమే లేదన్నట్టు పబ్లిక్కు నమ్మాలని అన్నదాతలను అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టిర్రని సంగారెడ్డి జైలుకు పోయి అరెస్ట్ అయ్యి అందున్న బాధితులను పరామర్శించుకుంటా పచ్చి దొంగ ప్రేమలో వస్తున్నాడట. అయ్యా దయాకర్ సారు, ktr సారే కాదు, లగచర్ల బాధితులు కూడా బాగానే బాధపడుతుర్రు. పోలీసులు అర్ధరాత్రి పోయి పొట్టు పొట్టు కొట్టిర్రు, నోటితోని చెప్పరాని చెవులతోని ఇనరాని మాటలు అన్నారని కూడా అన్నారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒకవేళ మీ దాకా రాకుంటే యూట్యూబ్లో లగచర్ల బాధితులు అని కొట్టుర్రి. వాళ్ళు బాధ చెప్పుకున్న వీడియోలు బొచ్చడు యూట్యూబ్ ఛానళ్ళల్లో ఉన్నాయి. పోలీసులు కొట్టకున్నా అట్లా ఎందుకు చెప్తారు సారు? ఏమో రెడ్డిల రాజ్యంలో బీసీ బిడ్డలైనా మీరే చెప్పాలి అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.